అసోసియేషన్లో డబ్బులు ఎందుకు అసోసియేషన్లో డబ్బులు
అసోసియేషన్లో డబ్బులు ఎందుకు కాదు, నేను అసోసియేషన్ కోసమే కాదు, ఇప్పుడు మేము మూవీ యాక్టర్స్ అసోసియేషన్ కోసమే డబ్బులు రైజింగ్ కాదు, ఏదైనా కానీ ఎనీ ఫండ్ రైజింగ్ మనం ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఇవాళ వచ్చిన రెమ్యునరేషన్స్లో ఎవరైనా ఇండివిజువల్స్కి ఇవ్వచ్చు కదా.
యా
ఓ వారం రోజులు ఒక ఎవరికి ఆ ఇష్యూ ఏదైతే అది, ఇప్పుడు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అనుకున్నాం అనుకో, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి ఇస్తాం, గవర్నమెంట్కి ఇద్దాం అనుకుంటే గవర్నమెంట్కి ఇద్దాం.
ఎవరికి ఇవ్వాలండి మామూలుగా అది? అవును, ఇప్పుడు ఒకటండి, ఆంధ్రప్రదేశ్లో ఉద్దుత్ తుఫాన్ వచ్చింది,
అప్పుడు మనం చేసాం, వైజాగ్లో ఇల్లు కట్టించి ఇచ్చాం కదా, డబ్బులు ఇచ్చాం కదా.
అది ఇచ్చారు కదా. అది కాకుండా మేమేం చేసాం, మేము క్రికెట్ ఆడి వైజాగ్లో ₹1 కోటి వరకు ఉద్దుత్ తుఫాన్ బాధితులకు ఇచ్చాం.
అవును అవును
అంటే ఇటువంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు గవర్నమెంట్కి సపోర్ట్ కూడా మన మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి, మన ఇండస్ట్రీ నుంచి చాలా చాలా హెల్ప్ చేసిన సందర్భాలు ఉన్నాయి కదా,
అవును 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 డెఫినెట్గా చేసాం. అదే నేను అంటున్నా,
ఉంది. అట్లా కాకుండా ఎవరి కాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు, కొంతమందికి ఇండివిజువల్గా, ఇప్పుడు నేనే ఎంతోమందికి మన లేని వాళ్ళకి ఎంతోమందికి సహాయం చేసిన సందర్భాలు ఉంటాయి.
చేస్తాం. అవును
అది మనం బయట కొంతమంది చెప్పుకుంటారు, చెప్పుకోరు. అలాగే చిరంజీవి గారు కానీ మీరు కానీ పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ కొంతమంది ఎవరి కాళ్ళు ఇండివిజువల్గా చేసుకుంటున్నారు.
అవును
కానీ మెయిన్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎలా నిలబడతారు అనేదే మనం ఆల్రెడీ చూసాం. సిసిసి ద్వారా విద్యుత్ ఇది మన కరోనా వచ్చినప్పుడు ఎఫెక్ట్ వచ్చినప్పుడు.
అవును అవును అన్ని అన్ని ప్రతిదానికి ప్రతిదానికి నిలబడ్డారు మనవాళ్ళు.
కానీ అలా అని కంటిన్యూగా ప్రతి సంవత్సరం చేసుకుంటూ వెళ్ళలేరు.
చేయలేరు.
సిచ్యువేషన్ వచ్చినప్పుడు కానీ డెఫినెట్గా ఉంటారని నేను అనుకుంటున్నాను.
ఆ చేసేది నేను ఏమంటున్నానంటే, ఇంతకుముందు మనం గ్రూపులు చేసి చేసేవాళ్ళం, ఈవెంట్లో క్రికెట్ ఇంకోటి ఇంకోటి చేసేవాళ్ళం.
అలా చేసాం.
ఇప్పుడు మనం డబ్బులు ఇస్తే చాలు కదా అనేది నా పాయింట్.
ఇప్పుడు ఈవెంట్లు కూడా అలా చేయలేము.
చేయలేము మనం, చేయలేము, రారు రారు రా చేయలేరు చేయలేరు.
ఇప్పుడు రారు, నేను డైరెక్ట్గా చెప్తాను కదా, ఇప్పుడు కష్టం.
అవును.
అప్పట్లో అదొక ఉండేది, ఇప్పుడు కాళ్ళు ఎవరి కాళ్ళు ఇంకా ఇండివిజువల్ అయిపోయింది బట్ కష్టం.
ఇప్పుడు అంతకుముందు అంటే దాసనారాయణ గారు లాంటి వాళ్ళు ఉండేవారు, కలిపేవారు. ఇప్పుడు దాసనారాయణ గారు లేరు. దాసనారాయణ గారి ప్లేస్ చిరంజీవి గారిని అనుకున్నట్టు చేయొచ్చా?
అలా కాదండి, అంటే ఎవరున్నా సరే అప్పట్లో ఆ రోజులు వేరు. ఇప్పుడు మేము క్రికెట్ ఉంది, మరి నేను కలిపానంటే ఇప్పుడు నేను కలపమంటే ఎలా కుదురుతుంది?
రోజులు వేరు, కుదరదా?
ఇప్పుడు శ్రీకాంత్ లాగా మూవీ ఆర్టిస్టులు చేసేవాడు ఉండంటే సిచ్యువేషన్ మారిపోయింది అంతే, పరిస్థితులు మారిపోయి సిచ్యువేషన్ మారిపోయింది.
పరిస్థితులు మారిపోయింది.
ఇప్పుడు డెఫినెట్గా ఇప్పుడు పెద్ద హీరోలు అందరూ ఏదన్నా సిచ్యువేషన్ వచ్చినప్పుడు అందరూ కలిసి, మొన్న అందరూ కలిసి వెళ్ళారు కదా హీరోలు అందరూ కలిపి, ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక, ప్రాబ్లం ఉన్నప్పుడే కదా వీళ్ళందరూ కలిసేది.
కలుస్తారు.
ప్రాబ్లం ఉంది కాబట్టి వెళ్తారు, ప్రాబ్లం లేనప్పుడు సైలెంట్గా ఎవరి పని అడుగుతుంటారు.
సో దేంట్లో నీళ్ళు పెట్టరు, మనకెందుకని ఏలు పెట్టరు, దూరంగా.
మరి ఎందుకు అవసరమా? ఒకటండి, రాజకీయాలతో సంబంధం లేనప్పుడు రాజకీయాల్లో ఏలు పెడతాం అనవసరం. నిజంగా అంటే ఒకళ్ళంటే ఒకళ్ళ కోపం, ఒకళ్ళంటే ఒకళ్ళ కోపం. మనం అందరూ ఇండస్ట్రీ అనేది ఏంటంటే అందరూ కావాలనుకుని అందరూ కావాలి కదా, అందరూ చూడాలి, అన్ని పార్టీల వాళ్ళు చూడాలి.
అవును, సినిమా అంటే అందరూ చూడాలి, అన్ని
అందరూ పార్టీలు అంటే ఎవరు, ఇప్పుడు మనం కూడా ప్రజలమేగా.
వర్గాల వాళ్ళు. అవును
ఇప్పుడు దాంట్లో ఉన్న ఒక వన్ ఆఫ్ the, ఇప్పుడు మేము ఓటేస్తాం, మేము చేస్తాం అంతే తప్పితే ఇది ఒక పార్టీకి సంబంధం. అది పార్టీలో ఉన్నాళ్ళు వేరు, ఆల్రెడీ ఇంట్రెస్ట్గా ఉన్నాళ్ళు పార్టీలోకి చేరడం, ఎవరు ఇష్టం వచ్చిన పార్టీలో చేరడం వేరు.
అవును అవును అవును
అసలు ఎవరికి ఇంట్రెస్ట్ లేదు, మీరెందుకు దీన్ని సపోర్ట్ చేయలేదు, మీరెందుకు దీన్ని సపోర్ట్ చేయలేదు అనేది అడగకూడదు. ఎందుకంటే అది మాకు సంబంధం లేదు. వాళ్ళకి ఏమైనా హెల్ప్ కావాలన్నా ఇండస్ట్రీ తరపు నుంచి చేస్తాం, అది నేను అనుకున్నాను.
అవును.
మీరు ఎన్ని సినిమాలు చేశారు ఇప్పటికే?
135 వరకు అయి ఉంటాయి.
ఈ సినిమాల్లో బయట మార్కెట్లో అనుకుంటూ ఉంటారు కదా, సినిమా హీరోలు అంతా హీరోయిన్లు వాళ్ళకి ఎఫైర్లు ఉంటాయి అంటారు. మీ పెళ్ళికి ముందు మీకు ఎంతమంది ఎఫైర్ ఉంది?
మీకు తెలీదా? హీరోయిన్ చేసింది మీరే కదా, చెప్పండి, మీరే చెప్పండి.
నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు.
అంటే మీ దృష్టికి ఏమైనా వచ్చిందని చెప్పండి.
నా దృష్టికి అప్పుడు వచ్చేవి. నువ్వు మంచోడు అయినా నేను అనుకున్నా, కానీ బయట అనుకుంటూ ఉంటారు ఏంటని పరిస్థితి.
బయట సంబంధం లేదు. ఇప్పుడు పేపర్లో వాటిలో రాసి నీ ఊరిని అనుకుంటే మేము మొన్న రాసి నేను ఏదో ఒక ఫంక్షన్కి వెళ్తే ఇద్దరు నవ్వుతూ ఉంటే అది పెద్ద కాంట్రవర్సీ చేసి పెట్టారు.
మీ ఆమె కొట్టిందండి నిన్ను, పిచ్చకొట్టుడు కొడుతుంది నిన్ను, వెనకాల నుంచి కొడుతుంది ఎందుకు?
అది ఒక ఫంక్షన్కి వెళ్ళాము ఇద్దరం. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు సరదాగా చాలా సంవత్సరాల తర్వాత కలిసాం కదా.
అవును.
కలిసిన తర్వాత దాంట్లో ఒక హీరోయిన్ మమ్మల్ని చాలా ఒక పెద్దోళ్ళు ముసలోళ్ళ తీసి రాసి అమ్మ అంది. మనం చూసే అప్పుడు అమ్మని చేసేసారు, ఇలా నవ్వుకుని రాసి అమ్మా అన్నా నేను కూడా అనేవాడికి కొట్టింది. అంటే ఒక సరదా, అది ఫన్ ఈవెంట్ అది.
అదే
ఆ కాంట్రవర్సీలు అనేది మీకే తెలుసు కదా, ఏమైనా ఉన్నాయో చెప్పండి మీరే.
నాకు తెలిసి నేను ఓకే చెప్పేవాడినిగా, నిన్ను అడగటం లేదా అమ్మాయికి చెప్పటం చేసేవాడిని కదా, నాకు తెలియదు.
అరే నాకు ఇట్లా ఇటువంటిది వచ్చిందిరా ఏంటిరా నేను అదే ఏముండే ఏమో ఆ స్ట్రగులే మన లైఫ్కి హ్యాపీగా ఉన్నాను అనిపిస్తుంది.
ఇప్పుడు ఇన్ని సినిమాల్లో నువ్వు చేసినట్లు
చిన్న కష్టపడి డే అండ్ నైట్లు షూటింగ్లో ఆ ధ్యాసలో లేకపోవడం ఏమో మనకు తెలియదు.
గుడ్.
అది
ఇంతమంది ఇన్ని సినిమాలు చేసావు కదా, ఏ హీరోయిన్తో నీకు కంఫర్టబుల్గా ఉండేది చేసినావు?
కంఫర్టబుల్ ఇప్పుడు హీరోయిన్తో అని కానీ సైడ్ ఆర్టిస్టులు అందరితో కంఫర్టబుల్లే. నాకు సౌందర్య అంటే వాళ్ళు సౌందర్యతో ఏంటంటే పర్ఫార్మెన్స్ లెవెల్స్ ఒక సరదాగా హోమ్లీగా తనతో చాలా కంఫర్ట్గా ఫీల్ అయ్యి. అలాగే ఉమా కానీ వీళ్ళందరూ పర్ఫార్మెన్స్ బాగా చేసేవాళ్ళతో ఏంటంటే తగ్గ ఫోర్గా ఉంటుంది. మిగతాదంతా ఇంక సరదా హాయ్ బాయ్ సరదాగా మనకు సంబంధం, అందరూ బాగానే, అందరితో బాగానే ఉంటారు.
అందరూ బాగానే ఉంటారు, అందరూ బాగానే చేస్తారు, మనకేం ప్రాబ్లం లేదు. కానీ
మన ఇంటికి కూడా వస్తూ ఉంటారు కదా అందరూ, ఏదైనా ఫంక్షన్లు ఉంటే అందరిని పిలుస్తూ ఉంటాం, ఒక ఫ్యామిలీ లాగా ఉంటుంది ఇప్పుడు.
మంచి పిల్లకాయలే. బయట మార్కెట్లో మాలాంటి వాళ్ళు పని లేని వాళ్ళు ఏదో వాగుతూ ఉంటారు కానీ.
అలా ఇంకా అది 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 కామన్ అయిపోయింది కదండి ఇప్పుడు.
అవును,
ఇప్పుడు మమ్మల్నే మొన్న విడాకులు ఇప్పించేశారు నాతోను ఉమాతో.
అదొకటి అయిపోయిందా?
మరి తెలియదు మీకు, అది పెద్ద గొడవ అయింది అది. అంటే చాలా ఇద్దరు విడాకులు అయిపోయింది మొత్తం అంతా, ఇద్దరికి ఇదని చెప్పి ఇద్దరు మేము ఎక్కడికి వెళ్తున్నాం, అరుణాచలం వెళ్తున్నాం. వెళ్ళే టైంలో ఈ న్యూస్లు మెసేజ్లు ఏంటి టీవీల్లో గీవీల్లో మొత్తం ఇది పెట్టేశారు కదా,
మెసేజ్ వచ్చిందా? విడిపోయారని.
విడిపోయారు అది అని పెట్టేస్తే అప్పుడు ప్రభువు ఫోన్ చేసి, ఒరే ఏమో చూడరా బాబు మీ ఇద్దరు ఇక్కడ నవ్వుకొని చూపించి, అప్పుడు ప్రభు ఏం చేశాడు, ఖండించాడు మొత్తం అంతా, ఇదంతా ఫేక్ న్యూస్ అని.
ఓకే ఓకే.
ఇటువంటివన్నీ ఇంకా వస్తూ ఉన్నాయి ఇంకా.